Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇది తప్పకుండా విను, దాటిపోవద్దు. ఈ రాత్రికి నీ కడలో నీ కలలో ఈ సాయి వస్తాను, నువ్వు పోరాడేది నీకు తప్పకుండా దక్కేలా చేస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నీ మనసులో ఎన్నో అలజడులు ఉంచుకొని ఏం చేయాలో తోచకుండా, ఎటు వెళ్ళాలో తెలియకుండా అయోమయ స్థితిలో ఉండిపోయావు. ఏం చేస్తే ఏమవుతుందో అని భయంతో ఏమీ తోచకుండా ఉన్నావు. ఏమీ తెలియకుండా జీవితంతో పోరాడుతున్నావు కదా అమ్మా. ఎన్నో మారాలి, నా బిడ్డ ఆశలు తీరాలి అని నీ కలలో ఈ రాత్రికి వచ్చి ఆశీర్వదిస్తాను. నీ అన్ని చిక్కులు తీర్చి నీ కోరికలన్నీ రేపటి గురువారం కోసం నీకు అందిస్తాను. నువ్వు దేని గురించి కూడా దిగులు పడనవసరం లేదు. నీకు ఏం చేయాలో అన్నీ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ కలలోకి వచ్చి మంచి దారిని నువ్వు ఎటు వెళితే మంచిదో చెప్తాను. నువ్వు అసలు ఊహించని నీ యొక్క బలం నీకు తెలియచేస్తాను. కొన్ని మార్పులు చేసినందువల్ల అతిశయం జరగబోతుంది బిడ్డ. నీకు ఒక నిజం తెలుపనా, ఒకరు వారి నిలకడ ఎందుకు ఇలా ఉన్నారు అని తెలుసుకుంటే దానికి కూడా ఆశపడదు. అలా కాకుండా ఈ లోకం గురించి, మనుషుల గురించి ఎలాంటి వారు అని తెలుసుకుంటే ఎవరి మీద కోప్పడరు. ఒక మనిషి మనసు గురించి, ఈ లోకం గురించి తెలుసుకుంటే దేనికి కూడా బాధ, దిగులు అనేదే ఉండదు. ఎందుకంటే అలాంటి వారికి ఒక అవగాహన తప్పకుండా ఉంటుంది. ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి అని తప్పకుండా ఒక అవగాహన వస్తుంది. వీళ్ళు మంచివారు, వీళ్ళు చెడ్డవారు అని తప్పకుండా తెలుసుకోగల మనపక్వం తెలుసుకుంటారు. వీరు సామర్థ్యపరులు, వీరు అమాయకులు, వీరు నైపుణ్యం గలవారు అని ఒక అవగాహన కూడా వస్తుంది. అలా నీ మనసుకు ఒక తెలివి, అవగాహన కల్పించి ఎవరు ఎలాంటి వారో తెలపటానికి నీ స్వప్న దర్శనం నీకు కల్పిస్తాను. ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా ఓం సాయిరామ్ అనుకుంటూ నిద్రపో. ఆ నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపో. ఆ నెమ్మది నీకు నిరంతరం చేస్తాను. ఇప్పుడు తాత్కాలికంగా నీ ఆశలు ఉన్నా నీకు నిరంతర ఆశలు అందిస్తాను. ఏది కూడా ఇప్పుడు ఆలోచించవద్దు. ఎందుకంటే ఎన్నో గజిబిజిగా నిర్మలంగా లేదు నీ మనసు. దిగులుతో అలజడి నిండి ఉంది. నీ మనసులో ఇలా ఉంటే నీ యొక్క స్థితి ఎలా నిర్ణయం తీసుకోగలదు? ఎలాంటి కల్లా కపటం లేని నీకు అంతా మంచే కదా జరుగుతుంది.
ఎలాంటి నిష్కలమైన మనసున్న నీవు ఎందుకు నీకు చెడు జరగనిస్తాను? నీ మనసులో ఎలాంటి కలవరం లేకుండా నిర్ణయం తీసుకుంటావో అప్పుడే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నీ కష్టాలకు బాధలకు ఒక ముగింపు ఇవ్వడానికే ఈ రాత్రి నీ స్వప్నంలోకి వస్తాను అని చెప్తున్నాను. నువ్వు కొందరిని చూసినప్పుడు వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉన్నారబ్బా, వీరికి ఎలాంటి దిగులు లేదా, ఇంత ఆనందంగా ఎలా ఉన్నారు అని నువ్వు ఆశ్చర్యపోతావు. నీకు ఒక నిజం తెలుసా తల్లి? నీకంటే ఎక్కువ కష్టాలు అనుభవించేవారు ఉంటారు, ఎక్కువ బరువు మోసేవారు, బాధ్యతలు మోసేవారు ఉంటారు. ఎందుకంటే బాధగా శోకంగా కన్నీటితో ఉన్నవారే కష్టాల్లో ఉన్నవారు అనుకుంటే అది తప్పు. నవ్వేవారిలో నవ్వు కట్టలు తెచ్చుకునే బాధ కూడా ఉంటుంది అని అర్థం చేసుకో. మనసులో కష్టాన్ని నింపుకొని ఆనందంగా ఉండట్లు కొంతమంది పైకి ఉంటారు. అలాంటి వారికి ఎంతో కష్టం ఉంటుంది. వా వాటన్నిటి చిరునవ్వుతో దాటుకుంటూ వెళ్తే జీవితం సవ్యంగా జాగిపోతుంది. ఈ కష్టాలన్నీ నిరంతరం కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు కష్టాల్ని అనుభవించాలి? ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో. నమ్మకం అనేది నీ మనసులో ఉంచుకో. ఆ నమ్మకమే నీకు ఆనందాన్ని నిం నింపుతుంది. కాబట్టి నమ్మకం మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు. నీకు ఏం చేయాలో, నీ జీవితం సంతోషంగా ఎలా మార్చాలో ఈ బాబాకి తెలుసు కదా. నీకున్న బాధలు కష్టాలు చేరుతాయి, అలాగే నిరంతరం ఉంటాయంటే నేను అనుమతించను. నీ దగ్గరకు ఎలాంటి చెడుని కూడా రానివ్వకుండా తరిమి కొడతాను. నా మాట ఆలకించి విన్నావు కదా. నీ బాబా నీకోసం చెబుతున్న మాటలు అర్థం చేసుకో, మనసులో నిలుపుకో. ఎలా గెలవాలో ఆలోచించు. ఆ గెలుపుని ఎలా నీకు అందించాలో నేను ఆలోచిస్తాను. గెలిచినప్పుడు ఆ సంతోషాన్ని ఎలా ఆస్వాదించాలో నువ్వు సిద్ధంగా ఉండు. ఎందుకంటే నువ్వు గెలవటానికి పుట్టిన ఈ సాయి బిడ్డవు. ఎలాంటి చెడు కల్మషం లేని నీకు గెలుపు కాక ఇంకేముంటుంది చెప్పు. ఇప్పుడు ఏదో నీకు చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి నిరంతరం కాదు అని గుర్తుంచుకో. ఓం సాయిరామ్ అనుకుంటూ నిద్రపో బిడ్డ. ఈ సాయి దర్శనం నీకు కలుగుతుంది. నీ బాబా నీ వెంటే ఉంటానని నీకు నమ్మకం కలుగుతుంది. నీ సాయి నీ వెంట ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.